మావయ్య అయినందుకు కంగ్రాట్స్.
అత్తయ్యకి కంగ్రాట్స్.
నాన్న కళ్ళు కప్పి రావడానికి ఇంత టైం అయింది.
వచ్చిందే లేటు, మళ్ళీ ఇదొకటా?
ఏయ్, లేట్గా వస్తే కోప్పడకూడదు. అండ్ లవ్ చేసే అమ్మాయిని రోడ్ మీద వెయిట్ చేయించకూడదు, ఓకేనా?
Okay okay.
నా పొగరు నీకు నచ్చాలి, ఓకేనా?
ఓకే.
మీ అమ్మకి నేను నచ్చకపోతే కష్టపడి నచ్చేలా చేయాలి.
ఓకే.
షాపింగ్కి వెళ్తే అమ్మాయిని పే చేయనివ్వకూడదు.
ముందు నిన్ను అసలు షాపింగే చేయనివ్వకూడదు. ఓకే.
లిప్స్టిక్ వేసుకుంటే తిట్టకూడదు.
లెగిన్స్ వేసుకున్నా తిట్టకూడదు.
గుడ్. వాట్సాప్ లాస్ట్ సీన్ చూసి గొడవ పడకూడదు.
లాస్ట్ సీన్ ఆఫ్ చేసినా కూడా నిన్నేమి అడగకూడదు. ఏం బతుకురా.
కరెక్ట్. బయటికి వెళ్ళేటప్పుడు నా హ్యాండ్ బ్యాగ్ మోయడానికి సిగ్గుపడకూడదు.
నేను ఇప్పుడే తగిలించుకున్నానుగా. ఓకే.
నీ ఫ్రెండ్స్ అందర్నీ అన్నయ్య అని పిలవమని రూల్స్ పెట్టకూడదు.
ఓకే.
నా ఫ్రెండ్స్ అందర్నీ నువ్వు లవ్ చేయాలి.
Double okay.
ఏంటి?
నేను ఇప్పుడేమన్నాను?
రే, నేనేం చెప్పినా నువ్వు ఓకే అంటావా?
మళ్ళీ నువ్వేం చెప్పినా సరే నేను వింటాను. నువ్వు వెళ్ళు, ఎగ్జామ్ బాగా రాయి, కలెక్టర్ అవ్వు. ఎవరు ఏమైనా అనుకోని నేను నమ్మను. పెళ్లి, ప్రేమ ఇవన్నీ కలెక్టర్ అవ్వడానికి డిస్టర్బెన్స్ గా ఉంటే మనం వెయిట్ చేద్దాం.
నేను త్వరలో కలెక్టర్ అవ్వాలి. మనం ఇద్దరం పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి. మన కోసం కాకపోయినా తులసి కోసమైనా. పాపం మన కోసమే ఇవన్నీ భరిస్తుంది కదా.
గొడవ చేయకరా, కొని పెడతానులే గాని.
అత్తయ్య.
తులసి, ఏంటమ్మా అలా ఉన్నావు?
చెప్పన్నయ్య. ఏం లేదన్నయ్య, ఏం లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది, వస్తాను.
ఏదో తేడాగా ఉన్నావే.
ఏమైంది తులసి?
ఏం లేదే.
మరెందుకు నీ మొహం అలా ఉంది?
నీలా నేనెప్పుడు నవ్వుతూ ఉండలేను. నవ్వాలి, ఏడవాలి, కోప్పడాలి, చిరాకు పడాలి, పడుకోవాలి, చెప్పింది వినాలి, అలాగే బతుకుతుండాలి. ఎందుకంటే నేను ఆడదాన్ని కదా.
ఆడవాళ్ళని దేవతలా పూజించే దేశం మనది. ఏమైందో చెప్పు. ఎందుకు మొహం అలా వాచింది?
పో, వెళ్ళి నీ పని చూసుకో. నా నోరు, కళ్ళు, కాళ్ళు, చేతులు అన్ని మూసుకుని బతుకుతున్నాను. నువ్వు వెళ్ళు. నువ్వు వద్దు వద్దు అని అంటూనే ఉన్నావు. నేనే కావాలని చేసుకున్నాను.
చాలా ఆపు. అత్తయ్య, ఏమైంది అత్తయ్య?
అది అది
అడుగుతున్నాడుగా చెప్పండి.
ఎవరు మీరు?
అమ్మా, మూడు కోటలు తీసుకురామ్మా.
ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నారు?
ఏంటిది, ఇక్కడికి వచ్చి చాలా సార్లు తీసుకెళ్ళాం కదా.
అక్కడ పన్నెండు గంటలకు తెరుస్తారు. ఏంటమ్మా చాలా సార్లు వచ్చి తీసుకెళ్ళాం కదా.
అత్తయ్య, ఏంటత్తయ్య ఇది? ఇంకోసారి ఇలా ఇటువైపు వస్తే చెప్పు తీసుకొడతాను, బయటికి వెళ్ళండి రా.
ఏ బతికేదే సారా అమ్ముకుని దానికే ఇంత రోషం ఏంటి నీకు? ఏ ఆ ఏదో దగ్గర తీసుకుందాం పదండ్రా.
పదమామా.
ఏం జరుగుతుంది అత్తయ్య ఇక్కడ? అవన్నీ ఎక్కడ పెట్టారు అసలు? చెప్పండి అత్తయ్య.
ఏంటది?
అయ్యా అయ్యా, నా కోడల్ని వదిలేయండి అయ్యా. కావాలంటే నేను పోలీస్ స్టేషన్కి వస్తానయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటానయ్యా. దయచేసి మా కోడల్ని వదిలేయండి అయ్యా. అమ్మా క్షమించమ్మా, అది నాకు ఇచ్చేయమ్మా.
ఎందుకైనా మా అన్నయ్యని వద్దంటూనే ఉన్నావు? ఛీ, ఇది కూడా ఒక బతికేనా?
ముందు నీ బతుకేంటో తెలుసుకో, నీ పుట్టుక గురించి తెలుసుకో.
ఇంకొక మాట మా వాళ్ళ గురించి మాట్లాడితే మర్యాద కూడా చెప్తున్నాను.
ఏంటే వాగుతున్నావు?
ఆడపిల్లని మీ ఇంటికి పంపిస్తే ఏమైనా చేయొచ్చు అనుకున్నారా? రారా రా. ఫోన్ లేని ఊరుకుంటుంటే రోజు రోజుకి ఎక్కువ చేస్తున్నావు. రారా రా.
రేయ్, టైం పన్నెండున్నర అవుతుంది, ఇంకా షాప్ తీయకుండా ఏం చేస్తున్నారా?
లోపల ఆల్టరేషన్ జరుగుతుందిలే.
ఆల్టరేషన్ చేసే టైం అయితే.
ఆడపిల్ల మీద చెయ్యెత్తరవే తప్పు, అందులోనూ కడుపుతో ఉన్న పిల్ల మీద చెయ్యెత్తావు. కొట్ట.
రేయ్ వద్దు,
నా చెల్లెల్ని తట్టుకోమనే చెప్పాను, ఏం చేసినా పడుండమని కాదు.
రేయ్ వద్దురా,
అందరి పంచులు విప్పించే మొనగాడివి కదా, ఇప్పుడు నేను పంచి విప్పనా?
రేయ్ వదలమని చెప్తున్నానా?
విప్పనా? ఇప్పుడు కూడా నా చెల్లెలు మొగుడువు కాబట్టి వదిలేసి వెళ్తున్నా.
ఆ, ఇప్పుడు ప్లాన్ వే. వాణ్ణి మనం ఏం చేద్దాం? వీడి ప్లాన్ వేసేలా కనిపించట్లేదు, తాగుతూ కూర్చున్నాడు. తాగి ఇక్కడే నిద్రపోతాడేమో. ఏంటి సీఎం కారులా ఉంది? వీడా? వీడెందుకు మనుషుల్ని వేసుకుని వస్తున్నాడు? రా ప్రసాద్ అన్నా, పరామర్శించడానికి వచ్చావా? కూర్చో అన్నా.
రేయ్, ఇదేంట్రా కొత్త అలవాటు?
ఏం లేదురా.
ఇదిగో, ఎప్పుడు తాగనోడు ఇలా తాగుతున్నాడంటే వాడు వీడిని ఏ రేంజ్లో కొట్టాడో ఊహించుకో.
రేయ్, నీకెప్పుడేం మాట్లాడాలో తెలీదారా? వాడే పాపం బామ్మర్ది పంచోడ తీసుకొట్టాడని బాధలో ఉన్నాడు, నువ్వింకా రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నావు.
రే, తెలిస్తే మాట్లాడలేపు దూరుకో. పంచి మాత్రం ఓడదీశాడా? గోచి కూడా ఓడదీసేసి కొట్టాడు.
రేయ్
ఏదో మాట వరుస కన్నానన్నా.
రేయ్, అటువైపు చూస్తావేరా? వాడేమైనా లేంది చెప్పాడా? ఉన్నదేగా చెప్పాడు.
రేయ్, నేను చాలా కోపంలో ఉన్నాను, మూసుకుని పోరా.
అసలు ఏంటి నువ్వు కొట్టినవాడి మీద కోపడకుండా ఒక అమాయకుడి మీద కోపడుతున్నా?
రేయ్, ఎవర్రా అమాయకుడు?
సరే, నువ్వు తోపువే అన్నా.
ఇటు చూడరా మామ, మూసుకొని పోవడానికి వచ్చానా? నిన్ను కొట్టిన కొట్టడానికి ఇంతమంది నేసుకొని వచ్చాను, పదరా వెళ్దాం.
రేయ్ చెప్పాను కదరా, మూసుకుని పోరా.
మూసుకొని పోవాలా? రే, ఇటు చూడరా, ఇటు చూడరా. అసలు బతకడమే చేతగాని మీ మామయ్య నా దగ్గర తీసుకున్న అప్పు తీర్చలేక ఆస్తి మొత్తం నాకు రాసిచ్చాడ్రా. అలాంటిది నన్నే బయటకు వెళ్ళమంటున్నావా?
ఏంట్రా అవమానించడానికే కదరా వచ్చింది. పిచ్చ కోపంలో ఉన్నాను, లేచి బయటికి వెళ్ళరా.
ఎవరిరా బయటకు వెళ్ళమంటావు? నీ బామ్మర్ది గడి పంచోడు తీసుకొట్టి పరువు తీశాడు కదరా. మగాడివైతే వాణ్ణి కొట్టుండాలి గానీ నా ప్లేస్కి వచ్చి నన్నే బయటికి పొమ్మంటున్నావు. రేయ్, నన్ను దాటి ఈ బార్ నుంచి బయటికి వెళ్ళగలవా? ఇప్పుడు చెప్తున్నా, ఇది నా ఊరు నా బారు. పోరా, దమ్ముంటే బయటికి పోరా.
అన్నా అన్నా లే అన్నా, లే అన్నా, అన్నా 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 లే అన్నా.
అరే అన్న తనలోంచి చాలా రక్తం వస్తోందిరా.
అన్నా
అన్నా లే అన్నా, అన్నా లేదన్నా, చూడన్నా, నన్ను చూడన్నా.
లే అన్నా, అన్నా
రేయ్ ప్రసాద్, ఏంట్రా ఇది?
రేయ్ రండ్రా, అన్నకి ఏమైందో అర్థం కావట్లేదు.
లేరా, ప్రసాదు, ప్రసాదు.
ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏమైందన్నా?
రేయ్ ప్రసాదు, నేను కొట్టాలని కొట్టలేదురా, కోపంలో కొట్టాను.
మా అన్న నువ్వే చంపేశావురా. రేయ్ నిన్ను చంపేస్తానురా.
చెప్తుంటే వినవేట్రా? రేయ్
అన్నను చంపేసి పారిపోతున్నాడు. రేయ్ పట్టుకోండి రేయ్.
వాడిని వదలకూడదు, ఎలాగైనా ఈ రోజు వాడిని ఏసేయాలి.
చెప్పరా.
ఒక పెద్ద సమస్య మావయ్య, ప్రసాద్ని కొట్టాను, వాడు చచ్చిపోయాడు.
రే అయితే నాకెందుకురా ఫోన్ చేశావు? ఏంటి నన్ను కూడా ఇరికిద్దాం అనుకుంటున్నావా? ఇలా చూడరా, మర్యాదగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి సరెండర్ అయిపో.
మావయ్య, హలో తులసి, ప్రసాద్ చనిపోయాడు తులసి. నేను కావాలని చేయలేదు తులసి.
ఏమంటున్నారండి?
అవును తులసి,
వాడు ఎట్టి పరిస్థితుల్లో బ్రతకూడదు. పోలీసులు వచ్చాక కూడా వాడిని వదలకండి, ఎలాగైనా వేసేయండి రా.
అన్నయ్య, మా ఆయన్ని చంపేస్తున్నారు అన్నయ్య. అందరూ ఒకటైపోయారు అన్నయ్య.
ఏంటి నువ్వనేది? బావా, బావా, హలో బావా ఎక్కడున్నారు?
బావా, మీ పొలం పక్కనే మొక్కజొన్న తోటలో ఉన్నాను బావా. చేసిన పాపాలని ఒక్కటై నన్ను తరుగుతున్నాయి.
ఎలాగైనా బయటకు వచ్చేయండి.
రేయ్ ఎక్కడున్నాడు రండ్రా.
పట్టుకోండిరా.
తప్పు జరిగిపోయింది, ఏదైనా కూర్చొని మాట్లాడుకుందాం.
నీతో మాట్లాడి తప్పుకోరా, వాడే మాకు కావాలి.
నా బావ చేసింది తప్పే, నేను ఆయన తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో వదిలేస్తాను.
ఏ చేద్దాం అనుకుంటే పోలీస్ స్టేషన్ ఏంట్రా?
దయచేసి వెళ్ళిపోండి.
రేయ్!
అన్నయ్య, వెనక్కి చూడన్నయ్య. అన్నయ్య, అన్నయ్య, అయ్యో, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? అన్నయ్య,
తులసి వెళ్ళు, వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, పోండి.
రండి రండి.
రేయ్, వాడు తప్పించుకొని పారిపోతున్నాడు రా. రండిరా, వదలొద్దు వాడిని, రండి. రేయ్, వదలొద్దురా వాడిని.